Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గోరంట్ల పట్టణంలో ఎక్కడ చూసినా కుక్కలతో ఇబ్బంది కలుగుతుంది. చిన్నపిల్లల మీదకి వస్తున్నాయి. టూ వీలర్లో పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి ఈ కుక్కల బెడదని తప్పించండి అంటూ గోరంట్ల పట్టణ పంచాయతీ కార్యదర్శికి మెమోరాండం అందించిన శివాలయం కాలనీ వాసులు. ఈ కార్యక్రమంలో శివాలయం కాలనీ వాసులు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, మేము శివాలయం కాలనీ వాసులము. ఈరోజు ఉదయం నలుగురు పిల్లలకి కుక్క కరిచినాయి. కుక్కలు పెద్దలకి పిల్లలకి అందరికీ ఈ సెలవులు ఇచ్చిన సంక్రాంతి సెలవుల వలన పిల్లలందరూ రోడ్డు మీద ఆడుకుంటారు. దీనివల్ల కుక్కల బెడద ఎక్కువ ఉంది. దీన్ని దయచేసి గ్రామ పంచాయతీ వాళ్ళు ఈ కుక్కల్ని బెడద నివారించాలని కోరుకుంటాను.
అంటే ఊర్లో కుక్కలా లేక?
ఊర్లో కుక్కలే, పిచ్చి కుక్కలు మాత్రం వీధి కుక్కలే.
ఓన్లీ శివాలయం కాలనీలే కాకుండా మసీదు సర్కిల్లోనే వాటికి వస్తే టూ వీలర్లు కూడా అటాక్ చేస్తాయి.
కాలనీలను ఆటి వరకు
టూ వీలర్లు మామూలు వచ్చి ముసలోళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది.
అందరికీ
వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటాను. శివాలయం కాలనీ వరకు
వరకు. కానీ కుక్కలు ఏమన్నా కరిచినాయని కొట్టే పోయినా కూడా వాళ్ళు కూడా గలాటకు వస్తున్నారు.
చాలా బెడద ఉంది. ఊళ్ళోనే
కాకపోతే అక్కడ సాగుతుండేది ఒక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు అదే పనిగా సాగుతున్నారు.
దీన్ని నివారించాల గ్రామ
అయినా కూడా మేము ఏమన్నా విషయం వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు మా మీద గలాటకు వస్తున్నారు.
కోరుకుంటాను. ఆఫీస్లో కానీ మెమరాండం ఇచ్చినాము.
మెమరాండం వాళ్ళు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కోరుతున్నాను.